పాత్రికేయ మిత్రులకి నమస్కారం. గత ప్రభుత్వం పోయి ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం వచ్చి ఇది ఎనిమిదో నెల. సరే, ఎవరైనా సరే ఒకళ్ళు గృహప్రవేశం చేశారంటే సామాను చదువుకోవడానికి మహా అయితే నాలుగు రోజులు పడుతుంది, లేదంటే వారం రోజులు పడుతుంది, బాగా ఎక్కువ సామాను ఉన్న వాళ్ళు అయితే. ఈవేళ ఈవీఎంల మహిమనండి, లేకపోతే కూటమి ఇచ్చినటువంటి బూటకపు హామీలను అవనండి, ఏవైతే అంతకు ముందు ఉన్నటువంటి ప్రభుత్వాన్ని పక్కన పెట్టి ఈవేళ ప్రజా నిర్ణయానికి భిన్నంగా ఒక ప్రభుత్వం వచ్చింది. ఆ ప్రభుత్వం పేరే కూటమి ప్రభుత్వం. ఇందులో janasena ఉంది, bjp ఉంది, tdp ఉంది. అగ్రతాంబూలం tdp కి తీసుకుంది. ఈవేళ tdp నాయకత్వంలో bjp janasena పనిచేస్తా ఉంది. రాజమహేంద్రవరానికి ఒక ఇంటలెక్చువల్ కాన్సెప్ట్ ఉంది. అదేంటంటే చర్చా వేదికల ద్వారా గతంలో ఉన్నటువంటి గత రాజకీయ నాయకులు చర్చా వేదికల ద్వారా మన అభిప్రాయాలను వ్యక్తం చేసుకున్నాం. దానికి పాత్రికేయ మిత్రులు వేదిక అయినటువంటి సందర్భం కూడా ఉంది. ఇవాళ ప్రెస్ క్లబ్ సాక్షిగా మేము మాట్లాడుతూ ఉన్నాం. మేమేం చేసాం, మీరేం చేశారు? ఇవాళ ఎనిమిది నెలలు మీరు ప్రభుత్వాన్ని నిర్వహిస్తున్నట్టుగా నటిస్తున్నారు కాబట్టి ఒక చర్చా వేదికకి వద్దాం. గౌరవనీయులైనటువంటి రాజమండ్రి శాసనసభ్యుల్ని మేము ఆహ్వానిస్తున్నాం పాత్రికేయ మిత్రుల సాక్షిగా. రండి, చర్చకి రండి. మేమేమి తప్పిదాలు చేశాం, మీరేమి ఒప్పిదాలు చేశారు. ఒక వేదిక మీద అన్నెసరీ మీరు మమ్మల్ని మమ్మల్ని మీరు నిందించుకోవడం కాకుండా గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం, ఆ ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, రాజమండ్రికి సంబంధించి మాజీ పార్లమెంటేరియన్గా ఉన్నటువంటి భరత్ రాజమహేంద్రవరాన్ని ఒక్క రాజమహేంద్రవరాన్ని మోడల్గా తీసుకుందాం.
ఎందుకంటే మీరు మొన్న గౌరవనీయులైనటువంటి మాజీ పార్లమెంట్ సభ్యులు ఈవేళ నెగ్గినటువంటి గౌరవనీయులైనటువంటి ఆదిరెడ్డి వాసు గారి మీద పోటీ చేశారు కాబట్టి దీన్నే రాజమహేంద్రవరాన్నే ప్రాతిపదికగా తీసుకుందాం. రాజమహేంద్రవరంలో ఏ మేరకు రాజమహేంద్రవరాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్ళాం మేము. మీరు వచ్చిన తర్వాత ఎనిమిది నెలల్లో మా తప్పిదాలేమి ముందుకు తీసుకొచ్చారు. మీరు ఇంకా ఏం పరిపాలన చేయలే, పరిపాలన ప్రారంభంలో ఉన్నారు. మీరు ప్రారంభంలో పరిపాలన నటిస్తున్నారు. కేవలం అంతసేపు మా మీద దుమ్మెత్తి పోస్తూ గత ప్రభుత్వం ఈ విధంగా ఈ విధంగా గత పాలకులు ఈ విధంగా తప్పిదాలు చేశారు, పర్సంటేజీలు తీసుకున్నారు. నేను ఎక్కడే వినలే, రాజకీయాల్లో దాదాపుగా ముప్పై ఐదు నలభై ఐదు సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాం. ఏ కాంట్రాక్టర్ పాతిక పర్సెంట్ ఇచ్చినటువంటి సందర్భం అక్కడ కనపడదు. తప్పకుండా రాజకీయాల్లో ఉన్నటువంటి పార్టీకి తుణో పణమో ఇది ఓపెన్ సీక్రెట్. ఇది కాంట్రాక్టర్లు అప్పటి ప్రభుత్వాల్ని మంచి చేసుకోవడం కోసం, ఇతరితర వ్యవహారాల కోసం మేము కూడా పార్టీ కార్యక్రమాల్లో భాగస్వామ్యం అవుతామని చెప్తూ వాళ్ళు వ్యక్తిగతంగా ఖర్చు పెట్టిన సందర్భాలు ఉంటే ఉండొచ్చు. అరే ప్రతి కార్యక్రమానికి అరే ఎవరో అసలు దమ్ముంటే ధైర్యం ఉంటే భరత్ మీద అభియోగం చేయాలనుకుంటే, గత గత ప్రభుత్వ పాలకుల మీద నిలదీయాలనుకుంటే రండి, ధైర్యంగా పంచండి కరపత్రాలను, దీనికి ఒక అడ్రస్ ఇవ్వండి. అంతేగాని ఏ విధమైన అడ్రస్ లేకుండా మేము వేసాం ఇన్ని కరపత్రాలు వేసామని చెప్పేసి నెంబర్ వేసి ఫలానా వ్యక్తి ఇదిగో భరత్ ఈ విధంగా పాతిక పర్సెంట్ తీసుకుంటున్నాడు, జరిగినటువంటి గత ప్రభుత్వ పరిపాలనలో జరిగినటువంటి మొత్తం కాంట్రాక్టులో పాతిక పర్సెంట్ పాతిక పర్సెంట్ తీసుకున్నాడు భరత్ అని చెప్పేసి మీరు చెప్పండి, మీరు నిలదీయండి, పబ్లిక్ లో మమ్మల్ని దోషులుగా నిలబెట్టండి. ఈవేళ మీకు ఏ కారణంగా అయితేనో ఏ కారణంగా అయితేనో పరిపాలనా పగ్గాలు మీ చేతికి వచ్చింది, మీరు నిలబెట్టండి దోషిగా. భరత్ అనేటువంటి వ్యక్తిని ఈవేళ ఇన్ని తప్పులు చేశాడు, ఇంత డబ్బు సంపాదించాడు, గత ఐదేళ్లలో రాజమండ్రి పార్లమెంటేరియన్గా ఉన్నటువంటి భరత్ సరే ఏడు నియోజకవర్గాలు పక్కన పెడదాం, రాజమండ్రిలో ఏ విధంగా చేశాడు అని చెప్ప చెప్పండి. రాజమండ్రిలో మేము చేసిన పనులే తప్పించి మీరు చేసిన పనులు అవినీతి పనులు కనపడతాయని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. ఈవేళ రాజమండ్రి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఉండేది ఆదివారం అయితే. హ్యాపీ స్ట్రీట్లో ఎక్కడెక్కడి నుంచో వచ్చి తీర్థానికి వచ్చినట్టుగా వచ్చేవారు. రాజమండ్రి సార్థానికి వదిలేశారు, తీర్థం కాదు. కానీ ఈ కూటమి ప్రభుత్వం రాజమండ్రి ప్రజానీకాన్ని సార్థం మీ సార్థం అన్నట్టు వదిలేశారు, తీర్థం కాదు. కంబాల చెరువు దగ్గర ఎంతటి అంటే ఒకప్పుడు కంబాల చెరువు ఏంటి, భరత్ వచ్చిన తర్వాత కంబాల చెరువు ఏంటి? భరత్ కాదు, వైఎస్ఆర్ congress పార్టీ అనేటువంటిది వచ్చిన తర్వాత అంతకుముందు చెరువు ఏంటి, ఇప్పుడు ఉన్నటువంటి చెరువు ఏంటి? ఇది అచ్చెరువు. జనం చెరువును చూసి ఆశ్చర్యపోతా ఉన్నారు. అరే మీరు కనీసం ఏ ఇంపాక్ట్ అయితే మేము తీసుకొచ్చి రాజమహేంద్రవరాన్ని మీ చేతుల్లో తప్పని పరిస్థితుల్లో అప్పచెప్పామో దాన్ని కొనసాగిస్తే చాలు, మీరు పెద్దగా పనిచేయక్కర్లే. కనీసం ఎంతసేపు ఆబగా తివిరి ఇసుమన తైలంబు తీయవచ్చు అని చెప్పేసి కుందేటు కొమ్ము సాధించనవచ్చు, మూర్ఖుని మనసు చేరి రంజింప తరమా అంటారు కవి. తివిరి ఇసుమన తైలంబు తీయవచ్చట. మీరు ఈవేళ ఇసుక నుంచి తైలం తీస్తా ఉన్నారు. మేము ప్రభుత్వానికి, అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వానికి ఆదాయపు వనరుగా మేము ఇసుకను తీసుకొచ్చాం. అదేవిధంగా మద్యాన్ని ఆదాయపు వనరుగా మేము తీసుకొచ్చాం. తప్పని పరిస్థితుల్లో, బాధాకరమైన పరిస్థితులు అయినప్పటికీ మద్యాన్ని నియంత్రించాలనేటువంటి అంతర్గత ఆలోచన ఉన్నప్పటికీ తప్పని పరిస్థితుల్లో మేము ఆదాయపు వనరుగా మేము చూపించాం. మీరు ఇవాళ మీ జేబుల్లో వేసుకుంటా ఉన్నారు. సిండికేట్లు పెట్టి మీరు ఇంట్లో ఒంటరిగా ఉన్నప్పుడు నేను రాజకీయాల్లో మంచి చేస్తున్నానా లేదా అని చెప్పేసి ఒకసారి ఆలోచించండి. ప్రజలకు జవాబుదారీతనంగా ఉండడమే రాజకీయం. ఆర్థిక నేపథ్యాన్ని ఆలోచించి రాజకీయాల్లో ఉండడం అనేటువంటి కరెక్ట్ కాదు. ఒకసారి ఆలోచించండి. చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి స్థానిక శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు వరకు ఆర్థిక కోణాన్ని నుంచే రాజకీయాన్ని చూడడం మొదలు పెట్టారు. కాదు, సామాజిక కోణం నుంచి చూడండి. ఏమైంది అమ్మఒడి? ఏమైంది వైఎస్ఆర్ రైతు భరోసా? ఏమైంది ఫీజు రింబర్స్మెంట్? ఎక్కడా పోయింది? పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు నీకు పద్దెనిమిది నీకు పద్దెనిమిది ఇదిగో ఎప్పుడే వచ్చింది అమ్మాయి అమ్మకో పదిహేను వేలు అన్నటువంటి మాటలు ఏమైపోయినాయి? ఒక్కసారి మననం చేసుకోండి. రాజకీయాల్లో బడుగు బలహీన వర్గాల కోసం మనం రాజకీయం చేస్తున్నావా, లేక మన జోబులు నింపుకోవడం కోసం, మన బొక్కసాలు నింపుకోవడం కోసం రాజకీయం చేస్తున్నాం? ఒకసారి ఆలోచించండి.
ఈవేళ భరత్ అనేటువంటి వ్యక్తి దోష అయితే తప్పకుండా ఛార్జ్షీట్ వేయండి. ఐదు కోట్ల రూపాయలు తీసుకొని అక్కడ ఉన్నటువంటి కోఆపరేటివ్ స్థలాన్ని వేరే వాళ్ళకు అప్పచెప్పేశారు అనేటువంటి మాట నిజమే అయితే మీ చేతిలో తాళాలు ఉన్నాయి. అసలు మీరెంత అడిగారు? అది అసలు విషయం. పాతిక ఐదు కోట్లు తీసుకున్నా ఐదు కోట్లు తీసుకున్నా కరపత్రాలు ఇస్తడం కాదు, మీ కరాల్లో తాళం ఉంది. మేము చెప్పొచ్చాం భరత్కి, అబ్బాయి నువ్వే కనుక తప్పు చేస్తుంటే సిద్ధం చేసుకో, నాలుగు జతల బట్టలు సిద్ధం చేసుకో, వారానికి రెండు సార్లు మేము వచ్చి, గతంలో వాళ్ళు ఉన్నప్పుడు లాగే మేము కూడా వార వారానికి రెండు సార్లు వచ్చి మేము మిమ్మల్ని చూడడానికి వస్తాం, నువ్వు సిద్ధం చేసుకో అని చెప్పాం. నిజంగా కనుక భరతే కనుక ముద్దాయి అయితే అతని మీద కంప్లైంట్ పెట్టండి, ఆధారాలు చూపించండి. అరే ఆధారాలు చూపించకుండా కేవలం ఆరోపణలు చేయడం ఏంటండి? మీకు అధికారం ఉంది, మీ చేతిలో అధికారం ఉంది, అధికారాన్ని వినియోగించండి. అధికారాన్ని కేవలం ఆర్థిక కోణం నుంచే చూస్తే మీ పతనం తప్పదని చెప్పేసి మరొక మారు తెలియజేస్తా ఉన్నాం. రండి, చర్చకు రండి, చర్చా వేదిక వచ్చి మనం చర్చించుకుందాం. అంతేగాని కేవలం ఆరోపణలు చేయడమే కాదు, అన్ని తప్పులే చేస్తున్నారు రాష్ట్ర వ్యాప్తంగా. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి కూడా చిన్న మనవి చేస్తా ఉన్నాం, మీరు స్పెషల్ స్టేటస్ కోసం పట్టుబట్టండి. మీ సహచర పార్టీ ఏదైతే ఉందో, మీ సహచర పార్టీకి సంబంధించినటువంటి bjp ఏదైతే ఉందో, bjp ఇచ్చిన హామీని నెరవేర్చమని చెప్పండి ఆంధ్ర రాష్ట్రానికి. ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన జీవనాడి ఏదైతే ఉందో దాన్ని ఎత్తు తగ్గిస్తారా? పోలవరం ఎత్తు తగ్గిస్తారా? అసలు మీరు ఏం చేద్దామని చెప్పేసి అధికారానికి వచ్చారు? మీరు ఒక్కసారి చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి వాసు వరకు ఒక్కటే మనం మనం చేస్తాము. మీరు ఖాళీగా కూర్చున్నప్పుడు మనసు నిర్మలం చేసుకొని మనం ఏం చేస్తున్నాం ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి, మోసం చేస్తున్నావా, సాయం చేస్తున్నావా? ఈవేళ రాజమండ్రి దగ్గర నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు బాధపడతా ఉన్నారు. ఎందుకు ఈ కూటమి ప్రభుత్వం ముందుకొచ్చింది? మనమేమో ఒకరి పక్షాన్ని ఉంటే అసలు ఇది ఏ విధంగా ముందుకొచ్చింది? అప్పుడు నాకు చిన్నప్పుడు పాట ఒకటి గుర్తొస్తూ ఉంటది, బూచాడమ్మ బూచాడు బుల్లి పెట్టిలో ఉన్నాడని.
ఆ పెట్టెల నిండా నింపుకున్నటువంటి సౌజన్యంతో మీరు ఈవేళ మీ పెట్టెల నిండా ధనాన్ని నింపుకోవడం కోసం ఆలోచన చేస్తున్నారని చెప్తా ఉన్నాను. రండి, చర్చకు రండి, జనం ముందుకు వద్దాం. జనం ముందుకొచ్చి ఎవరు ప్రజారంజకంగా పరిపాలన చేశారు, ఎవరు నిస్వార్థంతో ప్రజాసేవ చేశారనేటువంటి దాన్ని మనం ముందుకొచ్చి చర్చ పెడదామని చెప్పి మరొక నేను తెలియజేస్తా ఉన్నాను. Thank you.